Welcome to Vision five T V. టాలీవుడ్లో రీ రిలీజ్ ట్రెండ్ ఇప్పుడు గట్టిగానే నడుస్తుంది. హీరోల పుట్టినరోజు సందర్భంగా వారు నటించిన సూపర్ హిట్ చిత్రాలను రీ రిలీజ్ చేస్తున్నారు. అయితే మలయాళం కూడా ఈ ట్రెండ్ ఈ మధ్య మొదలైంది. తాజాగా super star Mohanlal all time hit movie Manichitrathazhu Chandramukhi original థియేటర్లోకి re release చేశారు. ఈ సినిమాను మరోసారి థియేటర్లో చూసిన ఆడియన్స్ వారి రియాక్షన్ను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఈ సినిమాను ట్రెండింగ్లోకి వచ్చింది. ఈ సందర్భంగా ఇందులోని ఓ సీన్ గురించి మాట్లాడుకోక తప్పదు. నేషనల్ అవార్డు తెచ్చిన సీన్. కేంద్ర ప్రభుత్వం ఇటీవల డెబ్బైవ జాతీయ చలనచిత్ర పురస్కారాలను ప్రకటించింది. అయితే పంతొమ్మిది వందల తొంభై మూడులో రిలీజ్ అయిన ఈ మణిచిత్రతాలు చిత్రానికి గాను ఉత్తమ నటిగా శోభను అప్పట్లోనే అవార్డు తీసుకున్న సంగతి తెలిసిందే. అంతలా శోభన ఇందులో ఏం యాక్ట్ చేసిందో తెలుసుకోవాలంటే ఈ ఒక్క సీన్ చూస్తే చాలు. ఎందుకంటే తెలుగు ఆడియన్స్కి చాలామందికి చంద్రముఖి సినిమా గురించి తెలుసు. అందులో చంద్రముఖి పాత్రలో జ్యోతిక నటన గురించి తెలుసు. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. కానీ ఒరిజినల్ వెర్షన్ అయితే మణిచిత్రతాళులో నాగవల్లి పాత్రలో శోభన నటన అద్భుతం. ఇలా అని జ్యోతిక యాక్టింగ్ తక్కువ చేస్తున్నట్లు కాదు, కానీ ఒరిజినల్ ఎప్పుడు ఒరిజినల్నే.